Good morning, this is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఇక్కడి సొమ్ముతో దుబాయ్లో దందా. లీడర్లు, సినీ ఇతర ప్రముఖుల పెట్టుబడులకు అడ్డాగా యుఏఈ. కేదార్నాథ్ అనుమానాస్పద మృతితో బయటకొస్తున్న బాగోతాలు. పదేళ్లలో రాష్ట్రంలో భూములు, మైనింగ్ కాంట్రాక్టర్లు, ఇతర మార్గాల్లో వేల కోట్ల సంపాదన. ఆ సొమ్మంతా హవాలా, క్రిప్టో కరెన్సీ రూపంలో దుబాయ్కి తరలింపు. అక్కడ రియల్ ఎస్టేట్, హోటల్స్, చమురు, గోల్డ్ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్. ఉత్తర తెలంగాణ నుంచి గల్ఫ్లో పది మంది కీలక నేతల వ్యాపారాలు. నెలలో కనీసం నాలుగైదు సార్లు దుబాయ్కి చక్కర్లు. బినామీలు, బ్రోకర్లతో నెట్వర్క్. ఆర్థిక అవకతవకలపై ఈడీ, IT focus. రాష్ట్రంలో బడా రాజకీయ నేతలు, సినీ, ఫార్మా, ఇతర రంగాల్లోని ప్రముఖులు తమ పెట్టుబడులకు దుబాయ్ని అడ్డాగా మార్చుకున్నారు. అక్కడ వ్యాపారాల్లో, కాంట్రాక్టర్లు సంపాదించిన సొమ్మంతా హవాలా, క్రిప్టో కరెన్సీ రూపంలో దేశ సరిహద్దులు దాటిస్తున్నారు. ఏటా వేల కోట్ల రూపాయలు అక్రమ మార్గంలో దుబాయ్కి తరలించి అక్కడ దందాలు సాగిస్తున్నారు. Real estate, hotels, gold business, చమురు బావులు, ఇతరత్ర రంగాల్లో బినామీల పేరుతో ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నారు. గతంలో తమ అవినీతి సొమ్మును స్విస్ బ్యాంకులో దాచుకునేవారు. కానీ ఇప్పుడు యూఏఈకి షిఫ్ట్ అయ్యారు. రియల్ భూమి నుంచి సంపాదించి గత ప్రభుత్వంలో కొందరు హైదరాబాద్ చుట్టూ రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలో వేల ఎకరాల భూములను కూడబెట్టుకున్నారు. వందల ఎకరాల వివాదాస్పద భూములు తక్కువ ధర కొని తర్వాత ధరణి పోర్టల్ సాయంతో ప్రొహిబిటెడ్ లిస్టులో నుంచి తొలగించడం ద్వారా సొంతం చేసుకున్నారు. ఎన్నికల్లో ఓడిపోయాక అక్కడే తిష్టవేసి గత సర్కార్లో చక్రం తిప్పిన ఓ పది మంది కీలక నేతలు, వారి అనుచరులు దుబాయ్లో వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుందని, వీరంతా అక్కడ తమ దందాలు చూసుకునేందుకు ప్రత్యేకంగా బినామీలు, బ్రోకర్లతో నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నారు. పర్యవేక్షణ కోసం నెలలో కనీసం మూడు నాలుగు సార్లు ఈ నేతలంతా దుబాయ్కి చక్కర్లు కొట్టి రావడం షరామామూలైంది. ఓ ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు అయితే ఎన్నికల్లో ఓడిపోయాక దుబాయ్లోనే తిష్టవేసి వ్యాపారాలు సాగిస్తున్నారు. డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్నాథ్ ఇటీవల దుబాయ్లో అనుమానాస్పద మృతితో చెందడంతో లీడర్ల దందాలు, బాగోతాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నది. ఓ మాజీ ఎమ్మెల్యేకు కేదార్నాథ్ బినామీగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆ మాజీ ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం దుబాయ్లోనే ఉన్నట్లు తెలిసింది. కేదార్నాథ్ మృతిపై దుబాయ్ పోలీసులు సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం పూర్తయిన అనంతరం మృతదేహాన్ని ఇండియాకు తరలించే అవకాశాలున్నాయి. కేదార్నాథ్ హత్యే అయితే ఆ కేసు పలువురు మాజీ ఎమ్మెల్యేల మెడకు చుట్టుకునే ఛాన్స్ ఉందని పోలీసు వర్గాలు అంటున్నారు. తెలంగాణ రైజింగ్ను ఎవరు ఆపలేరు. కొందరు అసాధ్యమన్నారు, ఇప్పుడు ప్రపంచమే అంగీకరిస్తుంది. సీఎం రేవంత్. ఏడాదిలోనే దేశ విదేశాల పెట్టుబడులు రాబట్టాం. అందరికన్నా ముందే ఏఐని రాష్ట్రం అందిపుచ్చుకుంది. ప్రపంచ స్థాయి నగరాలతోనే హైదరాబాద్కు పోటీ అని వెల్లడి. మాదాపూర్లో హెచ్సిఎల్ టెక్ కొత్త క్యాంపస్ ప్రారంభం.
తెలంగాణ హైదరాబాద్ రైజింగ్ను ఎవరు ఆపలేరని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ రైజింగ్ హైదరాబాద్ రైజింగ్ అని మేము అన్నప్పుడు మొదట్లో కొందరు సందేహాలు వ్యక్తం చేశారు. జరుగుతున్న పరిణామాలతో ఇప్పుడు అందరూ అంగీకరిస్తున్నారు. ప్రపంచమంతా ఒప్పుకుంది, తెలంగాణ రైజింగ్ హైదరాబాద్ రైజింగ్ ఇక ఆగదు అని ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుతం దేశంతోనే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగరం వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు. హైదరాబాద్లో మాదాపూర్లో హెచ్సిఎల్ టెక్ కొత్త క్యాంపస్ను గురువారం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఏడాది కాలంలోనే అత్యధిక అంతర్జాతీయ దేశీయ పెట్టుబడులను తెలంగాణ రాష్ట్రం ఆకర్షించి దేశంలోనే అగ్రస్థానంలో నిలిచిందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐను ముందుగా అందిపుచ్చుకున్నామని తెలిపారు. రాష్ట్రం అత్యల్ప ద్రవ్యోల్బణం ఉందని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం పట్టుదలతో ముందుకు తెలంగాణ వన్ ట్రిలియన్ డాలర్ల జీడిపి కలిగిన రాష్ట్రంగా మారుస్తామని చెప్తే మొదట అది అసాధ్యమని కొందరు అన్నారని సీఎం పేర్కొన్నారు. కొమ్రవెల్లిలో ఘనంగా పెద్దపట్నం మహాశివరాత్రి సందర్భంగా కొమ్రవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో బుధవారం అర్ధరాత్రి పెద్దపట్నం వేశారు. లింగోద్భవ కాలంలో స్వామివారికి మహా మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహించారు. ఇండియన్ గ్రాడ్యుయేట్లకు గోల్డ్ కార్డ్. అమెరికాలో చదువుకుంటున్న ఇండియన్ గ్రాడ్యుయేట్లకు ట్రంప్ గుడ్ న్యూస్ చెప్పారు. అక్కడి వర్సిటీలో గ్రాడ్యుయేట్స్ కొత్తగా తీసుకొచ్చిన గోల్డ్ కార్డు వీసాను స్కీమ్ కింద అమెరికా కంపెనీలు రిక్రూట్ చేసుకోవచ్చునని ఆయన ప్రకటించారు. కన్వీనర్ కోటా సీట్లన్నీ మన స్టూడెంట్స్కి. రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ సహా వివిధ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఇప్పటి వరకు పదిహేను శాతం ఓపెన్ కోటాను తీసేసింది. ఆ సీట్లను తెలంగాణ ఇతర ప్రాంతాల స్టూడెంట్స్తో భర్తీ చేస్తారు. మమ్మల్ని అడిగి హామీలు ఇచ్చారా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి? నేనా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి? నేను ఏ ప్రాజెక్టును అడ్డుకున్నానో నిరూపించాలి. రేవంత్ రెడ్డి బెదిరింపులకు భయపడ పాలనా చేతగాక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. లేనిది ఉన్నట్లు చెప్పడం అలవాటు పోయిందని అలవాటైందని ఫైర్. భవిష్యత్తులో తెలంగాణలో మాదే. బీఆర్ఎస్ ఓ ఫామ్ హౌస్ పార్టీ, దానితో పొత్తు ముచ్చటే లేదు. మీడియా చిట్చాట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు. బీఆర్ఎస్ను ప్రజలే ఖాళీ చేస్తారు, మేము ఖాళీ చేయాల్సిన పని లేదు. దోచుకోవడానికి కొడుకు కూతుర్ని కేసీఆర్ వదిలిండు. రాష్ట్రంలో సంస్థాగతంగా బలపడుతున్నాం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం బీజేపీదే. పార్టీలో కొత్త నేతలు హద్దులు దాటొద్దు. త్వరలో రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడి ప్రకటన. తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నామని వెల్లడి. బీజేపీలో జనసేన విలీనమయ్యే ప్రసక్తే లేదని వ్యాఖ్య. తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తు బీజేపీదని సంస్థాగతంగా తాము బలపడుతున్నామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. దక్షిణాదిలో తెలంగాణ, తమిళనాడులో విజయం సాధించడమే టార్గెట్గా పనిచేస్తున్నామని, అటు పశ్చిమ బెంగాల్లోనూ అధికారంలోకి వస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయిందని, ఆ పార్టీ ఫామ్ హౌస్కే పరిమితం అవుతుందని విమర్శించారు. బీఆర్ఎస్లో మాకు పొత్తు ముచ్చటే లేదు, అదో farm house party. Farm house party నుంచి నడిపిస్తే దానికి భవిష్యత్తు ఉంటుందా? మేము తెలంగాణలో ఏ పార్టీతోని కలిసి కలిసిలేమని అమిత్ షా స్పష్టం చేశారు.
కేసీఆర్ చెప్తేనే అరవై శాతం అడ్వాన్స్. కాళేశ్వరం బ్యారేజ్ అదనపు పనులకు ముందుగానే నిధులు ఇవ్వాలన్నారు. జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీలో రిటైర్డ్ ఈఎన్సీ మురళీధర్ వెల్లడి. బ్యారేజ్లకు ఎంత ఖర్చయిందని ప్రశ్నించిన కమిషన్ తొమ్మిది వేల కోట్ల వరకు ఖర్చయింది ఉంటుందని మురళీధర్. డిపిఆర్లో పదమూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లతో అంచనాలు ఇచ్చారని కమిషనర్ ఫైర్. బ్యారేజీలో నీళ్లు నిల్వ చేయనని చెప్పింది కేసీఆరే. నల్ల వెంకటేశ్వర్లు. వ్యాస్పోక్ డిపిఆర్ ఖర్చు ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు కాదు, పంతొమ్మిది కోట్లేనని వెల్లడి. నాకేం యాదికి లేదు, డిపిఆర్లపై రిటైర్డ్ ఈఎన్సీ మురళీధర్ సమాధానం. పుస్తకాలు చదవండి, డ్రై ఫ్రూట్స్ తినండి, జస్టిస్ గోస్ సెటైర్. ప్రభుత్వం అంటే ఎవరు అని ప్రశ్నించిన కమిషనర్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీలంటూ సమాధానం. రాజ్యాంగంపై కనీస అవగాహన కూడా లేదంటూ కమిషనర్ ఫైర్. ఆరు రోజులు టైం వేస్ట్ చేశారు. ఎనిమిది మంది ప్రాణాలపై సర్కార్కు చిత్తశుద్ధి లేదు. హరీష్ రావు. ప్రభుత్వ వైఫల్యంతోనే రెస్క్యూ లేటు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా పనులు మొదలుపెట్టారు. టన్నెల్ దగ్గరికి వచ్చేందుకు సీఎంకు టైం లేదా అని ఫైర్. బీఆర్ఎస్ నిర్లక్ష్యమే వల్లే ప్రమాదం. గత సర్కార్ టన్నెల్ పనులు మధ్యలో వదిలేసింది ఉత్తమ్. కనీసం కరెంటు సప్లై కూడా ఇవ్వలేదు. దాంతో డీ వాటరింగ్కు ఇబ్బందులు. రెండు మూడు రోజుల్లో రెస్క్యూ ఆపరేషన్ పూర్తవుతుందని వెల్లడి. గ్రాడ్యుయేట్ స్థానానికి డెబ్బై శాతం పోలింగ్. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ టీచర్ ఎన్నికకు తొంభై ఒక్క శాతం. వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ స్థానానికి తొంభై మూడు శాతం నమోదు. కరీంనగర్కు బ్యాలెట్ బాక్సులు B R S B R Ambedkar stadium strong రూమ్కు వచ్చే నెల మూడున లెక్కింపు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే భారీగా పెరిగిన పోలింగ్ శాతం. ఎమ్మెల్యే కోటా, ఎమ్మెల్సీ సీట్లపై బీసీ వర్సెస్ ఓసీ. కాంగ్రెస్లో నాలుగు సీట్లపై ఇప్పటికే ఓసీ లీడర్ల కన్ను. ఒప్పుకునే పరిస్థితి లేదంటున్న బీసీ నేతలు కనీసం రెండు సీట్లు ఇవ్వాల్సిందేనని పట్టు. ఓసీ నేతల తీరుపై భగ్గుమన్న బీసీ లీడర్లు తమకు పదవులు రాకుండా అడ్డుపడుతున్నారని ఆరోపణలు. రేసులో పలువురు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నేతలు కూడా. హైకమాండ్కు అగ్ని పరీక్షల సీట్ల కేటాయింపు. రాష్ట్రానికి నలభై, ఏపీకి ఇరవై టీఎంసీలు. రెండు రాష్ట్రాల అవసరాలకు కృష్ణా బోర్డు కేటాయింపులు. ప్రస్తుతం శ్రీరామ్ సాగర్, శ్రీశైలం అందుబాటులో అరవై టీఎంసీలు. నీటిని పొదుపుగా వాడుకోవాలని రెండు రాష్ట్రాలకు సూచన. ఏపీకి పదహారు టీఎంసీలే ఇవ్వాలని తెలంగాణ డిమాండ్. రెండు వారాలు కీలకమన్న ఏపీ ఇరవై మూడు టీఎంసీలకు పట్టు. రెండు వారాల తర్వాత ఈఎన్సీల సమావేశం అవ్వాలని సూచన.
దిశ పత్రికలో హెడ్లైన్స్. సీఎంఓలో మార్పులు, అధికారుల పనితీరుపై సర్వత్రా విమర్శలు, ఫైల్స్ క్లియర్స్లో కొత్తగా వివాదాలు, మంత్రులకు తెలియకుండానే వారి శాఖలపై సమీక్షలు, సదరు అధికారులపై మినిస్టర్లు కుర్రు, వారి తీరుపై సీఎంకు ఫిర్యాదులు. ఏటా ఫిబ్రవరి నాలుగున సామాజిక న్యాయ దినోత్సవం ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి ఆఫీసులో భారీ ప్రక్షాళన ఉంటుందని జోరుగా ప్రచారం జరుగుతుంది. అక్కడ పనిచేస్తున్న కొందరు ఆఫీసర్లను తప్పించడమో లేక ప్రస్తుతం ఉన్న శాఖల బాధ్యతలను మార్చడమో చేస్తారన్న చర్చలు సచివాలయ వర్గాల్లో నడుస్తుంది. అధికారుల పనితీరు సరిగా లేకపోవడంతో అందుకు ప్రధాన కారణంగా తెలుస్తుంది. కొందరికి సెక్రటరియట్ బిజినెస్ రూల్స్ తెలియవు, కొత్త సమస్యలు సృష్టిస్తున్నారని విమర్శలు తలెత్తుతున్నాయి. సమన్వయం లోపంతోనే కొత్త వివాదాలు. సీఎం కార్యాలయంలో పనిచేసే సెక్రటరీలు అటు సీఎం ఇటు డిపార్ట్మెంట్స్కు మధ్య సంధానకర్తగా ఉండాలి. సీఎం అడిగిన సమాచారాన్ని ఆయా శాఖల బాధ్యతలు చూస్తున్న సెక్రటరీల నుంచి తెప్పించుకోవాలి. డిపార్ట్మెంట్ సెక్రటరీలకు విధానపరమైన నిర్ణయాలు అమలు చేసే టైంలో ఏమైనా అనుమానాలు ఉంటే సీఎం దగ్గర సమాచారాన్ని నివృత్తి చేయాలి. కానీ ప్రభుత్వం సీఎంఓలో పనిచేస్తున్న సెక్రటరీలు, శాఖలు చూస్తున్న సెక్రటరీల మధ్య సమన్వయం కొరవడిందని డిస్కషన్ జరుగుతుంది. దీంతో ఫీల్డ్లో ఇబ్బందులు రావడం కూడా ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది సందర్భాలు దీనికి ప్రధాన కారణం. ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతం. కరీంనగర్ గ్రాడ్యుయేట్ స్థానంలో డెబ్బై పాయింట్ నాలుగు రెండు శాతం పోలింగ్. టీచర్స్ సెగ్మెంట్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై శాతం పోలింగ్. నల్గొండ ఉపాధ్యాయ స్థానంలో తొంభై మూడు పాయింట్ యాభై ఐదు. సెల్ఫ్ కేర్ మార్చి పనికే అంకితం. ఉద్యోగ ఉపాధి కార్య పాలకే మొగ్గు. టైమ్ యాజ్ సర్వేలో వెల్లడి. వర్క్ లైఫ్కే ఎక్కువ టైం కేటాయిస్తున్న భారతీయులు. డెబ్బై శాతం మహిళల పెట్టుబడులు రియల్ ఎస్టేట్లోనే. ప్రాపర్టీ కన్సల్టెంట్ అనారాక్ సర్వే. రాష్ట్రంలో ఉద్యోగ కల్పనలో టాప్. రైజింగ్లో హైదరాబాద్, తెలంగాణను ఎవరు ఆపలేరు. ఏడాదిలోనే అత్యధిక విదేశీ పెట్టుబడులు. వన్ ట్రిలియన్ డాలర్ల డీజీపీ చేస్తామంటే ఎవరు నమ్మలేరని ఇప్పుడు నమ్ముతున్నారు. హెచ్సిఎల్లోని న్యూ క్యాంపస్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్. ఎమ్మార్ ప్రాపర్టీస్ ప్రాజెక్టులపై అడిషనల్ ఎక్స్పర్ట్ కమిటీ ఆ సంస్థ ప్రతినిధులతో భేటీలో సీఎం రేవంత్ నిర్ణయం. కేసీఆర్, హరీష్ రావు ఆదేశాల మేరకే బ్యారేజీల స్థలం మార్పు వారి నిర్ణయమే. కాళేశ్వరం కమిషన్ ఎదుట మాజీ ఈఎన్సీ వెంకటేశ్వర్లు చాలా ప్రశ్నలకు తెలియదు, గుర్తులేదని సమాధానం. జ్ఞాపక శక్తి పుస్తకాలు చదవాలని జస్టిస్ పిసి ఘోష్ సూచన. కాళేశ్వరం కమిషన్ ఎదుట మాజీ ఈఎన్సీ మురళీధర్ రావు గురువారం విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా జస్టిస్ పిసి ఘోష్ అడిగిన ప్రశ్నలకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ సమాధానాలు ఇచ్చారు. దీంతో అసంతృప్తి వ్యక్తం చేసిన ఘోష్ జ్ఞా జ్ఞాపక శక్తి పుస్తకాలు చదవాలని సూచించారు. ముగ్గురు మాజీ ఈఎన్సీలు ఈసీ డిజైన్స్కు ఒకే దగ్గర కూర్చోబెట్టి క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు.
నాలుగు నుంచి కెనడా, మెక్సికోలపై సుంకాలు. చైనాపై రెట్టింపు టారిఫ్ విధిస్తాం. ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం కుదరదు ట్రంప్. స్టార్ బాక్సర్కు వరకట్న వేధింపులు. భర్త కబడ్డీ ప్లేయర్ దీపక్ హుడాపై పోలీసులకు స్విట్ ఫిర్యాదు. విడాకుల కోసం కోర్టుకు. కేదార్ డెడ్ బాడీకి రీపోస్ట్ మార్టం. ఆయన మృతి వీడని అనుమానాలు, కారణాలు వెల్లడించని అక్కడి పోలీసులు. యాదగిరిగుట్టలో బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి వచ్చే నెల పదవ తేదీ వరకు. ఆర్జిత సేవలు రద్దు. ఆలయ ఈవో భాస్కర్రావు. ఎస్ఎల్బీసీ వద్ద హైటెన్షన్ టన్నెల్లోకి అనుమతించకపోవడంపై బీఆర్ఎస్ ఆందోళన. అనంతరం ఓకే చెప్పిన అధికారులు కొందరికే పర్మిషన్. ఎనిమిది మంది ప్రాణాలకు భరోసా ఏది? సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్న. బురద శకలాలు తొలగింపు ప్రక్రియ షురు. మిస్ అయిన వారు సజీవంగా దొరకడం కష్టమేనని అభిప్రాయాలు. రెండు రోజుల్లో ఎనిమిది మంది ఆచూకీ కనుగొంటాం ఉత్తమ్. మీడియాతో ఉత్తమ్ దూసురు ప్రవర్తన. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద గురువారం హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రమాద స్థలాన్ని పరిశీలించేందుకు హరీష్ రావు బీఆర్ఎస్ నేతలను టన్నెల్లోకి అనుమతించకపోవడం వారు ఆందోళన వ్యక్తం చేపట్టారు. అనంతరం కొందరికి అధికారులు పర్మిషన్ ఇచ్చారు. అనంతరం మాట్లాడిన హరీష్ రావు ప్రభుత్వాన్ని విమర్శించారు. మిస్ అయిన ఎనిమిది మంది ప్రాణాలకు భరోసా ఏదని ప్రశ్నించారు. మరోవైపు బురద మట్టి శకలాల తొలగింపు ప్రక్రియను సిబ్బంది మొదలుపెట్టారు. అందులో చిక్కుకున్న ఎనిమిది మంది సజీవంగా దొరకడం కష్టమేనని అభిప్రాయం వ్యక్తం అవుతున్నాయి. మరోవైపు మీడియాతో మాట్లాడిన మంత్రి ఉత్తమ్ వారి ఆచూకీని రెండు రోజుల్లో కనుగొంటామని తెలిపారు. రాజమౌళి టార్చర్ భరించలేకపోతున్నా, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నా సెల్ఫీ వీడియో లెటర్ రిలీజ్ చేసిన ఆయన స్నేహితుడు శ్రీనివాసరావు. ట్రయాంగిల్ లవ్ స్టోరీ విషయం ప్రస్తావన. సెబీ చైర్మన్గా తుహిన్ కాంత పాండే. తెలంగాణకు యాభై నాలుగు, ఏపీకి పదహారు టీఎంసీలు. శ్రీశైలం సాగర్ జలాల వాడకంపై క్లారిటీ. పదిహేను రోజులకోసారి భేటీ కావాలన్న కేఆర్ఎంబీ చైర్మన్ నీటి లభ్యతపై చర్చించ చర్చించి నిర్ణయం తీసుకోవాలని ఆదేశం. వంద కోట్లతో పరార్ చిట్టీల పేరిట హైదరాబాద్లో ఘరానా మోసం. సుమారు వెయ్యి మంది బాధితులు. నిందితుడి ఇంటి ఎదుట ఆందోళన.